హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. R K Narayan Indian లిటరేచర్లో ఈ రైటర్ పేరు తెలియని వాళ్ళు దాదాపుగా ఎవరూ ఉండరు. మాల్గుడి అనే ఊహాజనిత ప్రాంతాన్ని సృష్టించి దాని చుట్టూ మిడిల్ క్లాస్ ఇండియన్ ఫ్యామిలీస్ గురించి అనేక కోణాల్లో ఆయన నవల్స్ రాశారు. ఆయన రాసిన దాంట్లో ఎక్కువ అందరికీ తెలిసింది ఏంటంటే స్వామి అండ్ ఫ్రెండ్స్ కావచ్చు, ఇంగ్లీష్ టీచర్. ఆయన ఏ ఏ నోవెల్ రాసినా, ఏ రచన చేసినా అందులో సాధారణ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ ఉంటారు. షాప్ కీపర్స్, క్లర్క్స్, టీచర్స్ వీళ్ళే ముఖ్య పాత్రలుగా ఉండడం వల్ల ఎక్కువ పాఠకులు కూడా ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉంటారు. విపరీతమైనటువంటి ఐడియాలజీ ప్రాపగేషన్ కానీ, హెవీ సెంటిమెంట్స్ కానీ ఆయన నవల్స్లో మనకు ఎక్కడా కనిపించవు. అంత లైట్ హార్టెడ్గా, అలాగే ఎండ్ ఆఫ్ the నోవెల్కి వచ్చేసరికి, ఎండ్ ఆఫ్ the his రైటింగ్కి వచ్చేసరికి ఏదో ఒక థీమ్ అండ్ మెసేజ్ మనతో కనెక్ట్ అవుతుంది. ఈ రోజు నేను ఆయన రాసిన the financial expert అనే నవల గురించి రివ్యూ చేయాలనుకుంటున్నాను. ఇది the financial expert, ఇది cover page. The financial expert అంటే ఆర్థిక సలహాదారు అని అనుకోవచ్చు. ఇందులో ముఖ్య పాత్ర పేరు మార్గయ్య. సో rknarayan నోవెల్స్ అందరిలో కూడా మ్యాక్సిమం మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, లేకపోతే చాలా కష్టాలు పడే వాళ్ళు, అంటే కొంత కష్టాలు ఉన్నటువంటి వాతావరణంలో ఉన్న వాళ్ళు ఉన్నట్టే ఇందులో ఉన్నటువంటి మార్గయ్య అనే క్యారెక్టర్ కూడా అటువంటి అట్మాస్ఫియర్లో మిడిల్ క్లాస్ ఉన్నటువంటి వ్యక్తే. తను చిన్నగా ఒక కోఆపరేటివ్ బ్యాంకు బయట చెట్టు కింద కూర్చుని ఎవరైతే చదువుకోని వాళ్ళు ఉంటారో, చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారో వాళ్ళకి ఈ బ్యాంక్ నుంచి వడ్డీలు తీసుకురావడం ఎలాగా, ఈ ప్రాసెస్లో అంతా హెల్ప్ చేస్తూ ఇండైరెక్ట్గా ఒక వడ్డీ వ్యాపారలాగా పనిచేస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. ఎక్కువ డబ్బులు కాకపోయినా ఎంతో కొంత సంపాదిస్తూ ఉంటాడు. సంపాదించే పైకం తక్కువే అయినప్పటికీ అతనికి బాగా జీవితంలో ఎదగాలని, డబ్బు ఉంటే అన్ని సమస్యలు తీరిపోతాయి, చాలా హ్యాపీగా ఉండొచ్చు అన్న ఒక నోషన్, ఒక ఐడియా ఉంటుంది. అనుకోని పరిస్థితుల్లో అతను ఆ బ్యాంకు దగ్గర చేసేటువంటి, బ్యాంకు బయట చేసేటువంటి కార్యకలాపాలు ఆపేయాల్సి వస్తుంది. అప్పుడు ఆ తర్వాత అతను చాలా చాలా ప్రొసీజర్స్ ద్వారా కొంతకాలం దేవుణ్ణి నమ్ముతాడు, పూజలు చేస్తాడు, అన్నీ చేస్తాడు. తర్వాత అనుకోకుండా ఒక పబ్లిషర్గా మారతాడు, ఒక బుక్కి, ఒక మనీ వడ్డీ వ్యాపారిగా మారతాడు. ఇలా ఎక్కడ ఏ అవకాశం వచ్చినా సరే దాన్ని అందుకుని చాలా క్విక్గా ఎదుగుతాడు. సమాజంలో the powerful పర్సన్గా మారతాడు తన డబ్బు వల్ల. అయితే ఈ క్రమంలో అతను ఇంత డబ్బు సంపాదించినా సరే స్టే ఒక స్టేజ్కి వచ్చేసరికి అతనికి హ్యాపీగా కానీ పీస్ఫుల్గా కానీ ఉండలేడు. ఇంకొక పక్క డబ్బు సంపాదనతో పాటు మనిషి జీవితంలో నైతిక గందరగోళం ఎలా ఉంటుంది, ఆ మనిషి సంపాదిస్తూ ఉన్నప్పుడు అతను ఒక పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి సంపాదిస్తున్నప్పుడు అతని ఫ్యామిలీ ఎవరైతే అతని వారసులు ఉంటారో ఆ నేపథ్యాన్ని ఎలా చూస్తారు అంటే ఆల్రెడీ రిచ్ ఫ్యామిలీ నుంచి అయిపోతారు కాబట్టి ఒక జనరేషన్ సంపాదించగానే వాళ్ళంత రెక్లెస్గా తయారవుతారు, పేరెంట్స్తో ఎటువంటి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. ఇది ఫస్ట్ నుంచి ధనవంతులైన వాళ్ళకి పెద్ద సాధారణ అంశంగా అనిపించవచ్చు, కానీ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి కష్టపడి ఎదిగిన ఫస్ట్ జనరేషన్ ఫాదర్కి ఇటువంటి కొడుకున్నప్పుడు ఆ యాటిట్యూడు, ఫ్యామిలీలో ఉండేటువంటి ఫ్యామిలీ డైనమిక్స్, అలాగే చుట్టాల్లో కానీ పక్కనే ఉన్న అన్న అన్నతో కానీ వీళ్ళందరితో ఉండేటువంటి రిలేషన్స్ అన్నీ ఎలా ఎఫెక్ట్ అవుతాయి, వీటిని గురించి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేలా రాసినటువంటి నవల. ఈ నవలలో ఎక్కడ కూడా రచయిత స్పీచెస్ లాంటివి ఇవ్వడు. అంటే మీరు డబ్బు సంపాదించారు, డబ్బు సంపాదించారు మీ విలువలు కోల్పోతారు, ఇటువంటి స్పీచెస్ ఎక్కడా ఉండవు. మార్గయ్య ఎలా అయితే ర్యాగ్స్ టు రిచెస్ స్టోరీ అంటాం కదా, అలా పేదరికం నుంచి ఒక పాపర్ నుంచి రిచ్ పర్సన్ అయిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి కింద పడిపోయినప్పుడు మొత్తం ఈ హోల్ ఆఫ్ అతని లైఫ్ మొత్తం ఒక సర్కిల్ అనిపిస్తుంది. పూర్ నుంచి రిచ్ అవుతాడు, రిచ్ నుంచి మళ్ళీ పూర్ అయిపోతాడు. ఈ సర్కిల్లోనే రీడర్స్ ఎవరైతే ఈ నోవెల్ చదువుతూ ఉంటారో ఇవన్నీ అర్థం చేసుకుంటూ ఉంటారు. నైతిక గందరగోళం కానీ, పిల్లలు చూసేది కానీ, డబ్బు సంపాదిస్తున్నప్పుడు మిగిలిన బ్యాలెన్స్ని ఎథికల్గా మనం కొన్ని బ్యాలెన్స్ని ఒక రూల్స్ని మెయింటైన్ చేయకపోతే లైఫ్ ఎలా కొలాప్స్ అవుతుంది, ఫ్యామిలీ ఎలా కొలాప్స్ అవుతుంది అంది రీడర్సే కనెక్ట్ చేసుకోవడం అనేది rknarayan నవల్స్ స్పెషాలిటీ. అదే స్పెషాలిటీ మనకు కనిపిస్తూ ఉంటుంది. సో ఫినాన్షియల్ ఎక్స్పర్ట్ అన్నది పంతొమ్మిది వందల యాభై రెండులో రాసిన నవలైనప్పటికీ కూడా డబ్బు అనేది మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నా, రెండు వేల యాభైలో ఉన్నా, బహుశా ఈ సెంచరీ దాటి వెళ్ళిపోయినా సరే ఒక ముఖ్యమైన అంశంగానే ఉంటుంది. ఎంత ఎక్కువ సంపాదిస్తే, ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతూ ఉంటుంది, ఇన్ఫ్లేషన్ పెరుగుతూ ఉంటుంది, ఇవన్నీ జరిగే క్రమంలో ఎక్కువ సంపాదిస్తేనే మనం ఆ రేస్లో నిలబడగలం కాబట్టి, మంచి ఫ్యూచర్ మన పిల్లలకి ఇవ్వగలం కాబట్టి ఎప్పుడు డబ్బు అన్నది ఎవర్ గ్రీన్ కాన్సెప్టే. మీరు ఎప్పుడు చదివినా సరే మీతో ఈ నవల తప్పకుండా కనెక్ట్ అవుతుంది, ఇందులో ఉన్న థీమ్స్. సో వీలుంటే తప్పకుండా చదవండి ఈ నవల. సో ఆల్రెడీ మీరు rknarayan the financial expert చదివి ఉంటే మీకేమనిపించిందో కమెంట్స్లో తెలియజేయండి.